Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, దేవి భాగవతంలోని ఈ అమ్మవారి కథ ఎవరైతే వింటారో వారికి సకల ధైర్యం, సకల సంపదలతో పాటు వారి వారి అభిష్టాలన్నీ కూడా నెరవేరుతాయి. మహాభారతంలో వ్యాసుడు చెప్పిన కథ ఇది. ఈనాటికి మన మానవాళికి ఎంతో గొప్ప సందేశాన్ని ఈ పురాణ కథ అందిస్తూ ఉంది. వివాహ సమయంలో వధూవరులకు ఈడు జోడు కుదిరిందో లేదో చూసి పెళ్లి చేయటం తప్పనిసరి అని, ఈడు జోడు లేని వివాహాల వల్ల ఎన్నో అనర్థాలు కలుగుతాయని తారశాంసకం అనే ఒక కథ తెలియచేస్తుంది. దేవతల గురువైన బృహస్పతి భార్య తార. బృహస్పతి వృద్ధుడు, తార వయసులో ఉంది. బృహస్పతి నిత్యం యజ్ఞయాగాదులు క్రతువుల్లో నిమగ్నమై ఉండేది. తార తన భర్తకు సేవలందిస్తూ ఉండేది. కానీ ఆమె యవ్వనంలో ఉండటం వల్ల శారీరకంగా ఆమెకు కోరికలు కలిగి కోరికలు తీరటానికి వీలు కలిగేది కాదు. వయసుతో వచ్చిన కోరికలను అణుచుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉండే ఆమె భర్త సేవలో నిమగ్నమై ఉండేది. ఇలా కాలం గడుస్తూ ఉండగా బృహస్పతి దగ్గర విద్య నేర్చుకోవటం కోసం అత్రి మహాముని అనసూయలకు బ్రహ్మదేవుడి అంశ వల్ల జన్మించిన చంద్రుడు వచ్చాడు. చంద్రుడు ఎంతో అందంగా ఉండేవాడు. నవమోహనకారుడు, సుందరుడు అయిన చంద్రుణ్ణి చూసి తార మోహంతో వివశురాలైంది. ఎంతో కాలం తీరకుండా ఉన్న కోరికను తీర్చుకోవటానికి తార చంద్రుడికి దగ్గరయింది. బృహస్పతి తరచూ యజ్ఞయాగాదుల కోసం దేశాంతరానికి వెళ్ళడం వీరికి వీలు కలిగించేది. ఇలా ఉండగా తార గర్భవతి అయింది. అప్పుడు చంద్రుడు తారను తన వెంట తీసుకు వెళ్ళిపోయాడు. ఎక్కడో వెళ్ళి తిరిగి వచ్చిన బృహస్పతి విషయమంతా తెలుసుకొని తన భార్యను తనకు ఇవ్వమని చంద్రుణ్ణి అడిగాడు. కానీ చంద్రుడు అందుకు ఒప్పుకోలేదు. ఆ కారణంగా చంద్రునికి బృహస్పతికి ఘోర యుద్ధం జరిగింది. బృహస్పతికి భద్రశత్రువైన రాక్షస గురువు శుక్రాచార్యులు వచ్చి చంద్రుని పక్షాన చేరాడు. దాంతో గురు శిష్యుల మధ్య జరుగుతున్న ఆ యుద్ధం దేవదానవ యుద్ధంగా మారింది. ఇలా దేవతలకు రాక్షసులకు సాగుతున్న పోరు విరామం లేకుండా ఉండటంతో లోకాలన్నీ తల్లడిల్లిపోయాయి. ఈ విషయాన్ని బ్రహ్మ గ్రహించి దేవదానవులకు యుద్ధం తగదని వివరించి యుద్ధాన్ని విరపింపజేశాడు. విరపింపజేసటమే కాకుండా శాంతింపజేశాడు కూడా.
తారను బృహస్పతికి ఇచ్చి పంపించి వేశాడు. ఆ తరువాత కొంతకాలానికి తారకు ఒక కుమారుడు కలిగాడు. మళ్ళీ చంద్రుడు వెళ్ళి ఆ కుమారుడు తనవాడేనని తనకు అప్పగించమని కోరాడు. ఆ సమయంలో బ్రహ్మ ఋషులు వచ్చి తారని స్వయంగా అడిగి ఆమెకు పుట్టిన బాలుడు చంద్రుడి కుమారుడేనా అని తార వల్ల తెలుసుకొని ఆ శిశువుని చంద్రుడికి అప్పగించారు. ఆ చంద్రుడు కుమారుడే బుధుడు. అందంలో చంద్రుడిలాగా, బుద్ధిలో బృహస్పతిలాగా బాసిల్లే బుధుడు నవగ్రహాలలో ఒకడయ్యాడు. ఈ బుధుడు నిత్య యవ్వనుడు. పూరారవుడు చంద్రరాజుల్లో మొట్టమొదటి వారు మరియు బుధుడు మరియు చంద్రుడు తార యొక్క కుమారుడు కదా. నిజానికి ఈమె ఋషి బృహస్పతి భార్య. పూరారవుడు ఒక ధైర్యవంతుడు అయిన యుద్ధవీరుడు మరియు అసురులతో యుద్ధాల సమయంలో వారికి సహాయంగా ఉండమని ఇంద్రుడు అనేకసార్లు ఆహ్వానించారు. ఊర్వశి ఇంద్రుడి సభలో అప్సరస ఒకసారి స్వర్గలోకంతో విసుగు చెందింది మరియు ఆమె స్నేహితులతో పాటు ఆనందించడానికి భూమి మీదకు వచ్చింది. ఆమె భావోద్వేగాలు లేని స్వర్గ సుఖాలతో విసుగు చెందింది మరియు ఆమె భూలోక జీవితాన్ని ప్రాధాన్యతనిచ్చేది. అలా భూమి మీదకు వచ్చిన ఆమె పురోగమన సమయంలో దేవలోకానికి తిరిగి వెళుతుండగా ఆమెను ఒక అసురుడు అపహరించాడు. మాయస్పర్శ ఊర్వశి ఇతర అప్సరసలతో స్వర్గానికి తిరిగి వస్తున్న సమయంలో ఆమె ఒక అసురుడి చేత అపహరణకు గురైంది. ఇది చూసిన పూరారవుడు అతని రథంపై ఆ అసురుడిని వెంబడించాడు మరియు అతని బారి నుండి ఊర్వశికి విముక్తి కూడా కలిగించాడు. ఆ సంఘటనలో వారి శరీరాలు తాకిన క్షణకాలం ఎప్పటికీ వారి జీవితాలను మార్చివేసింది. మొదటిసారి ఊర్వశి ఒక భౌతిక శరీరం వెచ్చని స్పర్శను అనుభవించింది మరియు తనలో ఒక బలమైన వాంఛ రగులుకొంది. అదేవిధంగా పూరారవుడిలో ఆ అప్సరస పట్ల అదే భావన కలగటం విశేషం. అయితే ఆ భావాలు పరస్పరం కలిగాయని వారిలో ఎవరికీ తెలియదు. ప్రేమ చిగురించింది. ఒక నాటక సమయంలో ఊర్వశి లక్ష్మీదేవిగా నటిస్తున్నప్పుడు ఆ నాటకంలో ఊర్వశి పురుషోత్తమ అని విష్ణువుని సంబోధించినప్పుడు దానికి బదులుగా ఆమె ప్రేమికుడి పేరు పూరారువా అని సంబోధించింది. ఇది నాటకం దర్శకత్వం చేస్తున్న భారత ఋషికి కోపం తెప్పించిన విషయం. మరియు అతను ఆమెను భూలోకానికి వెళ్ళి అతనితో ఉండమని మరియు అతని ద్వారా సంతానం పొందమని శపిస్తాడు.
పూర్తిగా పూరారవుడి ప్రేమలో మునిగిపోయిన ఆమె ఋషి శాపాన్ని పట్టించుకోలేదు. ఇంకోవైపు స్వర్గలోక సుందరి తన కోసం, తన ప్రేమ కోసం దిగివస్తుందని ఊహించని పూరారవుడు విచారంగా ఉన్నాడు. తన భార్యకు సంతానయోగం లేదని అతను చాలా విచారంలో మునిగి ఉన్నాడు. ఈ సమయంలోనే ఊర్వశి పూరారవుడి కోసం వచ్చింది మరియు ఇద్దరు ఒకరి భావాలు ఒకరు పంచుకున్నారు. ఊర్వశి జీవితాంతం పూరారవుడితో కలిసి ఉండటానికి అంగీకరించింది. కానీ ఆమె కొన్ని నిబంధనలు కూడా పెట్టింది. ఇందులో మొదటి నిబంధన, ఆమెతో పాటు 2 మేకలు తెచ్చుకుంటానని, వాటి భద్రతా విషయంలో పూర్తిగా రాజే బాధ్యత వహించాలని. రెండవ నిబంధన, ఆమె భూమిపై నివసించిన సమయంలో ఆమె కాచిన వెన్న, నెయ్యి మాత్రమే ఆహారంగా తీసుకుంటానని, మరియు మూడవ నిబంధనగా శృంగార సమయంలో తప్ప ఒకరు ఒకరు నగ్నంగా కనపడకూడదని. ఈ నిబంధనలు ఇద్దరిలో ఎవరు అధిగమించినా ఆ క్షణంలోనే ఊర్వశి పూరారవుడిని వదిలి స్వర్గలోకానికి తిరిగి వెళ్ళిపోతానని చెప్పింది. పూరారవుడు అన్ని నిబంధనలను అంగీకరించాడు మరియు వారు గంధమదన తోటలో కలిసి నివసించటం ప్రారంభించారు. దేవతల కుట్ర మరోవైపు ఊర్వశి మరియు పూరారవుడి మధ్య ప్రేమదేవతకు చాలా అసూయ కలిగింది. స్వర్గలోకం ఊర్వశి లేకుండా చాలా మందకొడిగా కనిపించింది. కాబట్టి ఊర్వశిని రప్పించాలని వారు ఒక పన్నాగం పన్నటానికి నిశ్చయించుకున్నారు. చివరకు ఒక రాత్రి గంధర్వులు మేకలను దూరంగా తీసుకువెళ్లారు. మేకలు మేమే అని అరవటం ప్రారంభించాయి. ఊర్వశి విచారంతో వెంటనే వెళ్ళి వాటిని రక్షించమని రాజును కోరింది. ఆ సమయంలో పూరారవుడు నగ్నంగా ఉన్నాడు. నిద్రలో నుండి ఉలిక్కపడి లేచాడు. ఆ సమయంలో గంధర్వులు స్వర్గం నుంచి కాంతిని పూరారవుడు మరియు ఊర్వశి మీద ప్రసరింపజేయుట చేత వారిద్దరూ ఒకరినొకరు నగ్నంగా చూసుకున్నారు. విషాదం మూడవ నిబంధన అధిగమించబడింది. దీని వలన ఊర్వశి స్వర్గానికి వెళ్ళే సమయం ఆసన్నమైంది. భారమైన హృదయంతో ఆమె కలత చెంది చిత్తరువై నిలబడి ఉన్న రాజు వైపు తిరిగింది. ఆ సమయంలో ఊర్వశి పూరారవుడి సంతానాన్ని మోస్తున్నది. ఆమె ఒక సంవత్సరం తర్వాత కురుక్షేత్ర ప్రాంత సమీపానికి రాజుకు వచ్చి అతని సంతోషాన్ని తీసుకోమని కోరింది. తర్వాత ఇతర ఘటనలు జరిగి ఊర్వశి భూమి మీదకు మళ్ళీ తిరిగి వచ్చి మరియు పూరారవుడితో చాలా సంతానాన్ని పొందింది. చవ్యన పుత్రుడైన ప్రమతి పుత్రుడే రురుడు. తల్లి ఘృతాచి. ముని కుమారుడైన రురుడు అల్లరి పాటలతో ఆనందోత్సవాలతో నవ్వుతూ నవ్విస్తూ కాలాన్ని వెల్లదీసేవాడు. విశ్వావసుడనే గంధర్వరాజుకు మేనకకు పుట్టిన పుత్రికే ప్రమద్వర. అయితే ప్రమద్వర పసిగుడ్డుగా ఉన్నప్పుడు అడవిలో సద్దాలకేశునికి దొరికింది. అతని ఆశ్రమంలోనే పెరిగి పెద్దయింది. యవ్వనంలో ఉన్న ప్రమద్వరుని రురుడు చూశాడు. చెలికత్తెలతో ఆడుకుంటూ ఉన్న ఆ యువతిని చూసి ఆమె నా అర్ధాంగి అనుకున్నాడు. ఆమెను తప్ప వేరెవ్వరిని ఊహించలేనంతగా ప్రేమించాడు. అనుమతించని అమ్మానాన్నలను అడిగాడు. ప్రమతి ముని స్థూలకేశుని అదే విషయమై అడిగారు. స్థూలకేశుడు దయలేదు, ప్రమద్వర దొరికిన బిడ్డగా జరిగిన కథ చెప్పగా భృగుమహర్షి వంశానికి చెందిన ప్రమతి తన వంశం కలుషితమవుతుందని బాధపడ్డాడు. రురుడికేమీ పట్టలేదు. పగలు రాత్రి ప్రమద్వర ధ్యాసే. ప్రమద్వరే లోకంగా ఉండటంతో కాదనలేకపోయాడు. పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకున్నాడు. రురునికి పెళ్లి వేడుకగా వేదనగా మిగిలిపోయింది. ప్రమద్వరను పాము కాటేసింది. గడ్డి మీద ప్రమద్వర కాలు వేసినప్పుడు గడ్డిలో ఉన్న పాము విషం చిమ్ముతూ కోరలు దించింది. మృత్యుముఖాను ఉన్నప్పుడు ప్రమద్వర ముఖం చూశాడు రురుడు. చూస్తుండగానే ప్రాణాలు వదిలేసింది. రురుడు దుఃఖం పట్టలేకపోయాడు. అడవులు పట్టాడు, ఏడ్చాడు. ఎంత రమ్మన్నా ఇంటికి పోలేదు. అడవిలో తిరుగుతూ ఆవేదనతో ఆక్రోశంతో కనిపించిన పామునల్లా చంపుకుంటూ వచ్చాడు. అతనుకున్న పగ ప్రేమ పగగా మారింది. సర్పజాతి సమస్తాన్ని నాశనం చేయడమే లక్ష్యంగా మారింది. పాములకు ప్రాణభయం పట్టుకుంది. అడవి అల్లకొల్లోలంగా మారిపోయింది. అడుగుల చప్పుడుకే పాములు ప్రాణాలు వదిలేస్తున్నాయి. ఒకరోజు ఒక పామును చంపబోతుంటే అది మనిషిలా మాట్లాడింది. నేను విషసర్పాన్ని కాదండి, ఎవ్వరికీ ఏ హాని చేయలేదండి, తనని విడిచిపెట్టమని తన కథ చెప్పుకుంది. తన పేరు దుందుబుడని, తాను గడ్డిపాముని చేసి ఒక ఋషిని భయపెట్టాలని సరదా చేసిన పనికి శాపానికి గురయ్యాను, అందుకే కారణమైంది. ఇప్పుడు ఇలా శాప విమోచనమైంది. మనిషి రూపంలో మారుతాను. మహర్షి అయ్యాడతను. రురుడు తన దుఃఖాన్ని పగకి ప్రతీకాలకి బానిసగా మారి విషయం గుర్తు చేశాడా దుందుబుడు. ప్రకృతిలోని అసమానతలుగా సమానతలను సమతుల్యాన్ని కోరి ఉన్నాయని, అందుకే ఒక జీవిని మరొక జీవి ఆహారంగా స్వీకరిస్తుందని సృష్టిలోనే ఉన్న విన్యాసాన్ని చెప్పాడు, అర్థం చేయించాడు. రురున్లో మార్పు వచ్చింది. పాము కళ్ళబడ్డా వదిలేశాడు కూడా. దాని నాట్యాన్ని ఆస్వాదించాడు. కానీ అతని దుఃఖం పోలేదు. ప్రమద్వర గుర్తొస్తూనే ఉంది రురుడికి. క్రోధం నుండి విముక్తుడైన కోరుకున్నది పొందలేని రురుని చూసి దుందుబుడు ప్రమద్వర కోసం ఏమైనా ఇస్తావా అని అడిగి, నీ అర్ధాంగికి నీ అర్ధయాయుషు ఇవ్వగలవా అని అడిగాడు. సిద్ధపడ్డాడు రురుడు. తదాస్తు అని దీవించాడు. రురుడు కళ్ళు తెరిచేసరికి దుందుబ ఋషి లేడు. ప్రమద్వర మృత్యుముఖంలోంచి బయటపడినట్లు, పెళ్లికి ఏర్పాట్లు జరుగుతున్నట్లు కబుర్లు తీసుకొచ్చారు స్నేహితులు. రురుడికి ప్రాణం లేచి వచ్చింది. ప్రాణానికి ప్రాణమైన ప్రమద్వరను పెళ్లాడి రురుడు సంతోషాలతో సుఖజీవనం చేశాడు. నిజమైన ప్రేమకు మరణం లేదని ఈ యొక్క ప్రమద్వర రురుడి యొక్క కథ మనకు ఆదర్శంగా నిలుస్తుంది.